పార్లమెంట్లో రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి రాజీవ్ రత్న సింగ్ వెంటనే క్షమాపణ చెప్పాలని గుంటూరు జిల్లా పార్లమెంట్ ఎస్సీసీఎల్ అధ్యక్షులు రాధా రామకృష్ణ డిమాండ్ చేయడం జరిగింది. రాహుల్ గాంధీపై చేసిన అనుచిత వ్యాఖ్యలకి నిరసనగా తెనాలి బోస్ రోడ్లోని చిట్టి ఆంజనేయ స్వామి గుడి వద్ద బీజేపీ కేంద్ర మంత్రి రాజీవ్ రత్న సింగ్ దిష్టిబొమ్మను దగ్ధం చేసిన కాంగ్రెస్ నాయకులు.
Down down B J P, down down B J P, down down B J P, down down B J P. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జోహార్ బీజేపీ కేంద్ర మంత్రి రాజీవ్ రతన్ సింగ్. అరెస్ట్ చేయాలి రాజు కేంద్ర మంత్రి రాజీవ్ రతన్ సింగ్ ని వెంటనే అరెస్ట్ చేయాలి. కేంద్ర మంత్రి రాజీవ్ రతన్ సింగ్ ని వెంటనే అరెస్ట్ చేయాలి. కేంద్ర వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. జోహార్ కేంద్ర మంత్రి రాజీవ్ రతన్ సింగ్, బీజేపీ కేంద్ర మంత్రి రాజీవ్ రతన్ సింగ్, జోహార్ బీజేపీ కేంద్ర మంత్రి రాజీవ్ రతన్ సింగ్. అరెస్ట్ చేయాలి రాజీవ్ రతన్ సింగ్ ని వెంటనే అరెస్ట్ చేయాలి. కేంద్ర మంత్రి రాజీవ్ రతన్ సింగ్ ని వెంటనే అరెస్ట్ చేయాలి. కేంద్ర మంత్రి రాజీవ్ రతన్ సింగ్ ని వెంటనే. జోహార్ ఇందిరా గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ ఇందిరా గాంధీ. పార్లమెంట్లో బీజేపీ వాళ్ళు, బీజేపీ కేంద్ర మంత్రులు, అలాగే షిండే నాయకత్వంలో ఉన్న శివసేన ఎమ్మెల్యేలు, గౌరవ ప్రతిపక్ష నాయకుడు, దేశానికి ఇద్దరే నాయకులు ఉంటారు. ఒకళ్ళు అధికార పార్టీలో ప్రధానమంత్రి అయితే ప్రతిపక్షాలు నడిపించే పార్టీ నాయకుడు ప్రతిపక్ష నాయకుడు ఉంటాడు. అలాగే ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో ప్రజల పట్ల, పేద ప్రజల పట్ల, దేశంలో జరుగుతున్న అన్యాయాల పట్ల బీజేపీ ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలదీసేదానికి నిలదీసే నిలదీస్తుంటే మోడీ, అమిత్ షా ఇద్దరు కూడా వారికి రాహుల్ గాంధీ గారు అడిగిన ప్రజా సంక్షేమ సమస్యలకు ఇట్లా సమాధానాలు చెప్పలేక ఒక దుష్ట ప్రచారాన్ని చేస్తూ ఒక దుర్బుద్ధితోటి రాహుల్ గాంధీ గారిని హత్యాయత్నం చేసే విధంగా, మనిషిని కూడా మనిషిని చంపే చంపడానికి ప్రయత్నించే విధంగా కేంద్ర మంత్రుల్ని, బీజేపీ ఎన్డీఏ పాలక ఎమ్మెల్యేలని రెచ్చగొట్టి అనుచిత వ్యాఖ్యలు చేపిస్తున్నారు. అందులో భాగంగా కేంద్ర మంత్రి రాజీవ్ రతన్ సింగ్ అతను నాలుగు కోస్తా అని చెప్పిన రాజీవ్ గాంధీ గారు అన్నారు. కాంగ్రెస్ శ్రేణులు కనుక రాహుల్ గాంధీ గారు కనుక మాకు చెబితే రాజీవ్ రతన్ సింగ్ అనేవాడు కేంద్ర మంత్రిగా కాదు, వాడి నియోజకవర్గంలో కూడా తిరగలేడు. కానీ రాహుల్ గాంధీ గారు ప్రజాస్వామ్యం పట్ల, భారతదేశ రాజ్యాంగం పట్ల ఆయనకున్న గౌరవాన్ని గౌరవంతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పార్లమెంట్ సాక్షిగా మోడీ, అమిత్ షా కేంద్ర హోంమంత్రి శాంతి భద్రతలు వివాదాలు జరిగే విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు కేంద్ర మంత్రులు, బీజేపీ అలాగే ఎన్డీఏ మంత్రులు అందరూ కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత అమిత్ షా గారి పైన, మోడీ గారి పైన ఉంది. కాబట్టి శాంతి భద్రతలు కాపాడే విధంగా మీరు బీజేపీ రాజీవ్ రాహుల్ గాంధీ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన వారి చేత క్షమాపణ చెప్పించాలి. పార్లమెంట్ సాక్షిగా రాహుల్ గాంధీ గారికి క్షమాపణ చెప్పించాలి. లేదంటే కాంగ్రెస్ పార్టీ తీసుకునే కార్యాచరణలో మేమందరం.